హాయ్ అండి, ఈరోజు ఒక మోటార్ అయితే తయారు చేసాము. ఇది డీసీ మోటార్తో, డీసీ బ్యాటరీతో పనిచేస్తే. మామూలుగా అయితే కింద దిగి వాటర్ తెచ్చుకోవాలండి. ఇప్పుడు ప్రజెంట్ వాటర్ కాబట్టి చిన్నగా ఎక్కడ చిన్న చిన్న వాటర్ ఉన్నాయి. దీనికోసం ఒక Dc Motor అయితే తీసుకున్నానండి. Dc Motor ఇది. నెక్స్ట్ వచ్చాను టవర్స్ బ్యాటరీ, కార్ బ్యాటరీ ఇది. ఇక వేసేసి కారు వేసేసి చేశాను. మామూలుగా అయితే చాలా కష్టం అండి, కింద దిగి వాటర్ తెచ్చుకోవాలి. మామూలుగా అయితే ఇక్కడ వాటర్ లేవు, ఆ చివరికి పోయి వాటర్ తెచ్చుకోవాలి. ఆ చివరికి వెళ్ళాలి, ఆ చివరికి నుంచి వాటర్ తెచ్చుకోవాలంటే చాలా కష్టం. ప్రజెంట్ మా అమ్మ నాన్నకి కష్టం కాకుండా ఇలా చేశాను. ఇక్కడ మామూలు ఏసీ మోటార్ పెట్టడానికి మనకి కరెంట్ సప్లై లేవు అండి. అక్కడ ఎక్కడో దూరంగా ఉన్నాయి. అసలు ఉన్నా కూడా మనం యూజ్ చేయడానికి లేదు, గవర్నమెంట్ అది ఒప్పుకోదు. ఎట్టుందమ్మా?
బాగుంది.
మోటార్ ఈజీ అయిందా పని?
బాగుంది. ఈజీగా ఉంది. కాలువలో దిగి ఎక్కకుండా బాగుంది.
మామూలుగా అయితే నీళ్ళు కానప్పుడు ఏం చేయాలి?
కాలువలో దిగాలి, ఎక్కాలి.
కాదు, ఎక్కడ కానప్పుడు?
కానప్పుడు కాలువ మోసుకోవాలి, కాలువ కాడి నుంచి.
ఎంత దూరం ఇక్కడ నుంచి?
ఇక్కడ నుంచి ఒక పావు గంట పట్టిద్ది ఇక్కడికి రావాలంటే బిందె ఎత్తుకొని.
<laughs> ఇప్పుడు ఈజీ ఉందా?
ఇప్పుడు ఈజీగా ఉంది, కష్టం లేదు, ఈజీగా ఉంది.
నేను చేసిన బాగుందంటావు?
బాగుంది.
లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి నా వీడియోస్కి. మంచి మంచి వీడియోస్ చేస్తాను.